హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఇదైతే ముల్లంగి ఆకు అండి. మా సైడ్ అయితే ముల్లంగి అంటారు, మీ సైడ్ ఏమంటారో నాకైతే తెలియదు. కానీ అయితే దాన్ని ఎలా చేయాలో ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఇక్కడైతే పచ్చిమిర్చి, ఎల్లిపాయ వేసుకొని అయితే దాన్ని మంచిగా రోట్లో వేసుకొని దంచుకోవాలండి. కచ్చా పచ్చాగానైతే వేసుకోవాలి. అలాగే ఉంటే కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి, నా దగ్గర లేదు కాబట్టి వేయలేదు. ఇక ఆకులను అయితే సన్నగా కట్ చేసి అందులో ఒక్కటే ఒకటి ముల్లంగి గడ్డనైతే వేసి కట్ చేసుకొని ఇక ఆయిల్ వేసుకొని అందులో పోపు దినుసులు, అలాగే ఇక్కడ దంచి పెట్టుకున్న వాటిని వేసేసుకొని ఇక ముల్లంగిని వేసుకొని అది ఉడుకుటకు కొంచెం అయితే ఇక సాల్ట్ వేసేసుకొని పసుపు వేసుకొని కలుపుకోవాలండి. ఆ తర్వాత ఈ కట్ చేసుకొని పెట్టుకున్న ముల్లంగిని కూడా ఆకుల్ని కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని చక్కగా అంతా కలిసిపోయేలాగానైతే కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ అయితే మళ్ళీ ఉడికించుకోవాలి. ఆ తర్వాత అది ఉడికిందా లేదా ఈజీగా మనకు అర్థమైపోతుంది. తక్కువ ఆకు ఆ కర్రీ అనేది తక్కువ అయిపోతుంది. అలాగే కొంచెం కట్ చేసి చూస్తే ఆ ముల్లంగి విరిగిపోతుందండి, ఈజీగా తెలిసిపోతుంది. ఎంత టేస్టీగా ఉంటుందంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా మీకే తెలుస్తుంది. నచ్చితే నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.